రే శిష్యులారా, మనం ఇప్పుడు దూర ప్రదేశానికి వెళ్తున్నాం. అక్కడ నేను చెప్పినట్లు వినాలి, చేసినట్లు చేయాలి, మూర్ఖంగా ప్రవర్తించకూడదు.
అలాగే గురువు గారు.
పదండి. అందరికీ నమస్కారం అండి. నేనండి మీ పరమానందయ్యను. అరే విధవలారా, రే మిమ్మల్నారా,
మిమ్మల్నేరా, ఆపండ్రా.
ఆపండ్రా, అయ్యో
అరే ఆపండ్రా, గురువుగారికి మన మీద కోపం వచ్చినట్టుంది.
మనం గురువు గారు చెప్పినట్లే చేశాము కదరా, మరెందుకు కోపం?
ఏమోరా.
అరే నన్ను విసిగించకండ్రా. అమ్మయ్యా, రామచంద్ర ప్రభు, ఇలాంటి శిష్య బృందం నాకు ఇచ్చావేంటయ్యా? అరే మనం ఇప్పుడు భిక్షాటనకు వెళ్తున్నాం, అందరూ నా వెనకే ఉండండి. భవతి భిక్షాందేహి.
ప్రణామాలు గురువు గారు. ఇదిగోండి మీ భిక్ష.
సర్వే జనా సుఖినో భవంతు. అరే ఈ రోజు భిక్షాటన పూర్తయింది, మనం మన ఆశ్రమానికి తిరిగి వెళ్దాం.
అలాగే గురువు గారు.
పదండి వెళ్దాం. రే బాగా చీకటి పడింది, ఇక్కడ కాసేపు విశ్రాంతి తీసుకొని మనం రేపు పొద్దున కల్లా మనం మన ఆశ్రమానికి వెళ్ళిపోవాలి.
అలాగే గురువు గారు.
ఇక్కడ దగ్గరలో ఒక నది ప్రవహిస్తుంది, మీరు కొద్దిగా హేమర్పాటుగా ఉన్నా అది మిమ్మల్ని మింగేస్తుంది, జాగ్రత్తగా ఉండండి.
అలాగే గురువు గారు.
రే నది దాటుదామారా?
దాటుదాంరా.
దాటుదామురా.
రే గురుగారు రేపటికల్లా ఆశ్రమంలో ఉండాలన్నారు కదరా.
అవునరా, అవునరా. అవునేందిరా, మా తాతయ్య ఎన్నో ఏళ్ళ క్రితం కచ్ నుండి కొన్ని వేల ఉప్పు సంచులు తెచ్చారా. అవునా? కానీ ఆ ఉప్పు ఎర్రగా ఉండడం వలన ఎవ్వరూ కొనలేరు. అవునా? అందుకోసం మా తాతయ్య ఆ ఉప్పును కడగడానికి నది దగ్గరకు వచ్చారా. అప్పుడు ఏమైందిరా? ఆ నది ఆ ఉప్పును మింగేసిందిరా.
అవునరా.
అయ్యో,
అయితే మనలో ఎవరైనా జారి పడితే
రే నదికి ఆహారం అయిపోతాం రా. అవునరా.
నది మేల్కుందా పండుకుందా చూద్దామా?
చూద్దాంరా.
పద పద వెళ్దాం.
అరే నాకు ఒరే నది మింగేసిందిరా.
అరే నేను ఒకసారి కాలు పెట్టి చూస్తాను రా. అమ్మో, నది లాగేస్తుందిరా.
అవునరా.
అరే ఈడు గురుగారు చెప్పిన మాటలు నిజమేరా.
అవునరా.
నదిలో భూతముందిరా.
అవునరా.
పదండ్రా వెళ్దాం.
ఏ శిష్య బృందం, మనం ఇంకా మన ఆశ్రమానికి చేరుకోలేదా?
లేదు గురువుగారు.
ఓ మీ దుంపల దగ్గర నా ఆజ్ఞను ఎందుకురా పాటించలేరు?
మీరే చెప్పారు కదా గురువు గారు ఆ నదిలో భూతం ఉందని.
నేనెప్పుడు చెప్పాను?
నిన్న గురువు గారు.
చెప్పానా? చెప్పే ఉంటానులే. మనం మన ఆశ్రమానికి వెళ్దాం కదండి.
అలాగే గురువు గారు. అయ్యో గురువు గారు, ఏమైంది గురువు గారు?
అయ్యో గురుగారు, ఏమైంది గురుగారు? నా కాలికి ముళ్ళు గుచ్చుకుందిరా.
ఇప్పుడు ఎలా గురువు గారు?
నాకు ఒక సూది తెచ్చి పెట్టండి రా.
అలాగే గురువు గారు.
అందరు ఇక్కడ రండిరా.
ఏమైందిరా పిలిచావు?
ఏమి
గురుగారికి చూస్తే చాలా బాధ అనిపిస్తుందిరా.
అవునరా.
మనం గురుగారి ఆజ్ఞని పా- పాటించకపోతే మనం అసలు వాళ్ళ శిష్యులే కామ్రా.
అవునరా.
పదండ్రా సూది వెతుకుదాం.
అలాగేరా.
ఎక్కడి అందరు ఇక్కడ రండిరా.
ఏది ఏమైందిరా మళ్ళీ పిలిచావు?
మనలో ఎవరికి సూది దొరకలేదా?
నాకు దొరికిందిరా సూది.
అరే కానీ గురువు గారు అందరినీ వెతికి తెమ్మన్నారు కదరా.
అవునరా.
అరే అయితే మనం ఒక పని చేద్దాం, ఒక చెట్టు ముద్ద తీసుకొని దాని మీద సూది పెట్టి తీసుకుపోదాం. అప్పుడు అందరూ తీసుకెళ్ళినట్టు అవుతుందిరా.
అవునరా, మీలాంటి తెలివైన మిత్రులు దొరకడం నా అదృష్టం రా.
మాకు తెలుసురా మేము తెలివైన వాళ్ళమని.
పదండ్రా.
పదండ్రా వెతుకుదాం.
పదండి వెళ్దాం.
ఆగండ్రా.
ఏమైందిరా చెప్పు.
అరే మనలో ఎవరైనా తప్పిపోయారా లేదా చూద్దాం. నేను గణితంలో చాలా నిష్ణాతుణ్ణి. అందరూ వరుసగా కూర్చోండి.
అలాగేరా.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అరే మనలో ఒకరు తప్పిపోయారా?
అరే నీకు లెక్కలు రావురా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు. అవునరా, మనలో ఎవరు తప్పిపోయారు.
రేయ్, మీ స్నేహితులు ఎక్కడికి వెళ్ళారా?
గురుగారు మీరు సూదిదేమన్నారుగా గురుగారు, దానికి వెళ్ళారు.
ఎంతసేపు అయింది?
చాలా సేపు అయింది గురుగారు.
అవునా, నువ్వే వెళ్ళి మీ స్నేహితులను తీసుకొని రా.
అలాగే గురుగారు. ఆపండ్రా, ఆపండ్రా.
ఏమైంది?
మాలో ఒకరు తప్పిపోయారా? సరే అందరూ వరుసగా కూర్చోండి, నేను లెక్కిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. అవునరా మనలో ఒకరు తప్పిపోయారు.
రేయ్, ఏమైందిరా?
గురుగారు, మాలో ఎవరు తప్పిపోయారు గురుగారు.
అవునా, కూర్చోండి, నేను లెక్కిస్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది. అందరూ ఉన్నారు కదరా? మీరెలా లెక్కించారు?
గురుగారు నేను చెప్తాను. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది. మళ్ళీ ఎవరు తప్పిపోయారు గురుగారు.
అరే మొద్దు వెధవా, తప్పిపోయిన తొమ్మిదో వ్యక్తివి నువ్వేరా? నిన్ను నువ్వు లెక్కించుకోలేదు.
అయ్యి నేను దొరికేసాను, నేను దొరికేసాను,
అలాగే అలాగే గురువు గారు.
పదండి ఆశ్రమానికి. ఏ శిష్యులారా, రే శిష్యులారా,
చెప్పండి గురువు గారు.
నిన్న చెప్పిన పాఠం గుర్తుంది కదా?
గుర్తుంది గురువు గారు.
దాన్ని చదువుకోండి.
అలాగే గురువు గారు.
ఏ సుంటా, నువ్వు ఇట్రా.
చెప్పండి గురువు గారు.
నేను ఇక్కడ ఒక కుండని ఉంచుతున్నాను, దాన్ని జాగ్రత్తగా భద్రపరచండి.
అలాగే గురువు గారు. అరే అందరు ఇక్కడ రండిరా. అరే అరే
ఏమైందిరా పిలిచావు?
అరే కొండలేముందో చూద్దామా?
చూద్దాంరా.
అరే నేను చూస్తాను. కుండ పగిలిపోయిందిరా.
అరే ఇప్పుడు ఏం చేద్దాంరా?
అరే ఈ విషయం గురుగారు తెలిస్తే మనం చంపేస్తాం.
అవును,
అవునరా.
ఇప్పుడు ఎలా రా?
మనలో తె- మనలో తెలివైన వ్యక్తి వీడేరా, నువ్వేమని చెప్పాలరా?
మనలో
అరే దయ్యం పలగొట్టిందని చెప్దామారా?
అవును.
ఎవడ్రా కుండని పగలగొట్టింది? ఆగండ్రా. మీరు ఒకరు కాకపోతే మరి ఇంకెవరు? దయ్యమా? ఒక్క నిమిషం ఆగండి, నేను చూస్తాను. మీరు చెప్పింది నిజమేరా, దయ్యమే పగలగొట్టింది. ఆ దయ్యం మీలోనే ఉంది. ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు చెప్పండి రా, ఎవరు పగలగొట్టారు? అవునా? ఇప్పటి నుంచి మీరు నా శిష్యులు కాదు, నేను మీ గురువును కాదు. లేదు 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 లేదు, నేను మిమ్మల్ని క్షమించను. మీ వస్తువులన్నీ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. గురువు అంటే ఆషామాష అనుకున్నారా?
లేదు గారు.
దారిలోకి వచ్చారు వెధవలు. సర్ సర్లేరా, వెళ్ళండి.
అలాగే గురువు గారు. అరే ఫోటో లాగే.
అందరికీ ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.